జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము 14వ శ్లోకము. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, మహాత్ములు నా మీద ఉండేటటువంటి ప్రేమతో నన్నే నిరంతరము కీర్తిస్తూ ఉంటారు. నాకు సంబంధించినటువంటి పనులను దృఢమైనటువంటి సంకల్పముతో చేసే ప్రయత్నము నిరంతరము చేస్తూ ఉంటారు. నాకే నమస్కరిస్తూ ఉంటారు. వారి మనస్సులో నా గురించినటువంటి ఆలోచనలే నిత్యము సాగిస్తూ నాతోనే కూడి ఉంటూ నన్నే ఉపాసిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మహాత్ముల యొక్క స్వభావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుడంటే చెప్పలేనంతటి భక్తిని ప్రేమను మనము కలిగి ఉంటూ ఆ ప్రేమతో శ్రీమన్నారాయణుణ్ణే కీర్తిస్తూ శ్రీమన్నారాయణుణ్ణే పూజిస్తూ శ్రీమన్నారాయణుడికే నమస్కరిస్తూ శ్రీమన్నారాయణ స్మరణ లేకుండా ఒక్క క్షణము కూడా జీవించి ఉండలేనటువంటి స్థితిని కలిగి ఉంటూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఆపాదమస్తకము తలుచుకుంటూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క కళ్యాణ గుణములను స్మరిస్తూ ఆ శ్రీమన్నారాయణుని దివ్యమైనటువంటి చేష్టితములను తలుచుకుంటూ పులకరించిపోతూ గద్గద స్వరముతో శ్రీమన్నారాయణ కృష్ణ వాసుదేవా అంటూ నిరంతరము కీర్తిస్తూ ఆ శ్రీమన్నారాయణునికి సంబంధించిన పనులను దృఢమైనటువంటి సంకల్పముతో పట్టుదలతో చేసే ప్రయత్నము చేస్తూ మన మనసులలో ఆ శ్రీమన్నారాయణుని గురించే నిరంతరము ఆలోచనలు సాగిస్తూ ఆ శ్రీమన్నారాయణుడికి, ఆ శ్రీమన్నారాయణుడి భక్తులకు నిరంతరము సేవ చేస్తూ ఉండాలి అనేటటువంటి కోరికను తీవ్రతరము చేసుకునే ప్రయత్నము చేస్తూ తద్వారా మన జీవితాన్ని సార్థకము చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమ స్కంధము 10వ స్కంధములో 90వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందయశోదాదులు బ్రాహ్మణుల చేత బాలకృష్ణునికి ఆశీర్వచనము చేయించి బ్రాహ్మణులందరికీ గావః సర్వగుణోపేత వాసః స్రక్ రుక్మమాలిని ఆత్మజ అభ్యుదయార్థాయ ప్రాదాత్. మంచి మంచి గోవులను, పుష్కలముగా క్షీరములను ఇచ్చేటటువంటి గోవులను, సువర్ణాభరణములతో అలంకరింపబడినటువంటి గోవులను నంద యశోదాదులు తన కొడుకు చిన్ని కృష్ణుడి క్షేమము కోసమని బ్రాహ్మణాదులకు దానమిచ్చారు. సరే, ఇక కృష్ణుడు పెరుగుతూ ఉన్నాడు. ఒక సంవత్సరము గడిచింది. ఒక రోజున యశోదాదేవి కృష్ణుడిని తన ఒడిలో పెట్టుకొని లాలిస్తుంది. అయితే ఒక్కసారిగా ఆ సమయములో బాలకృష్ణుడు గరిమాణం శిశోర్వోఢుం న సహే గిరికూటవత్, కొడుకును ఒకనాడు తొడపై నిడుకొని ముద్దాడి తల్లి ఎలమి నివురుచో కడు దొడ్డ కొండ శిఖరము వడువున వ్రేగయ్యనతడు వసుధాధీశ. ఆ బాలకృష్ణుడు యశోదాదేవి ఒడిలో ఒక్కసారిగా పెద్ద కొండరాయి, ఒక పెద్ద పర్వత శిఖరములాగా బరువెక్కిపోవటం మొదలుపెట్టాడు. అట్లా బాలకృష్ణుడు ప్రపంచమంతటి బరువెక్కటం వలన యశోదాదేవి ఆ బాలకృష్ణుడిని క్రిందకు దించి నేలపై ఉంచి మహాపురుషం ఆదధ్యౌ, ఆ మహాపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువైనటువంటి శ్రీమన్నారాయణుడిని స్మరించటం మొదలుపెట్టింది యశోదాదేవి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం.
కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 14వ శ్లోకము. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.